జై శ్రీరామ్. ఓం ఓం నమో శ్రీ రామచంద్ర ప్రభువే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమ ఓం నదైవైతి. సత్యనిష్ఠుడు, శిష్యులు, గ్రామస్తులు అందరూ కూర్చొని ఉన్నారు. సత్యనిష్ఠుడు శిష్యులతో ఇలా చెప్తున్నాడు, నాయనలారా, తల్లులారా, ఈరోజు మనం చెప్పుకోబోయే సూత్రం పతాంజలి సాధన పాదంలో 13వ సూత్రం. ఇది చాలా ఒక మహాజ్ఞానవంతమైనటువంటి సూత్రం. అంటే మనం అర్థం చేసుకోవాలి అంతే. అర్థం చేసుకోకపోతే మనకు ఎవరికి ఏమీ తెలియదు. ప్రతి విషయము అర్థం చేసుకోవడానికి వారి వారి స్థాయిలో వారి వారి యొక్క మనసు బుద్ధి వికసించుకోవడం వల్ల ఆ మనసులో ఏర్పడేటటువంటి తరంగాలు వాళ్ళని దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని ఆలోచిస్తేస్తాయి. సత్వగుణం కలిగిన వాళ్ళు ఆలోచిస్తే దాంట్లో సత్యం ఎంతో గ్రహిస్తారు. రజోగుణం కలిగిన వారు ఆలోచిస్తే వాళ్ళకి రాజ్యం ఎలా పరిపాలించాలి, అధికారం ఎలా చలాయించాలి, దీనికి సంబంధించిన ఆలోచనలు వస్తాయి. ఇక తమో గుణం ప్రధానంగా చూసినట్లయితే వాళ్ళకి ఈ ప్రపంచమంతా కూడా ఒక అజ్ఞానంలాగా తోస్తుంది. అంటే మీ జంతువులకి ఈ తమో గుణస్తులకి పెద్ద తేడా ఉండదు. తమో గుణ స్వభావులకు జంతువులకు వేరే తేడా ఉండదు. జంతువులు అంటే జంతువులు సాధు జంతువులు అవి కాదు, క్రూర జంతువులు. క్రూర జంతువులు కొన్ని ఉన్నాయి, అవి వాటి వాటి వికారమైన చేష్టలు చాలా భయంకరంగా ఉంటాయి. అంటే అవి కూడా వాటిలో అన్నీ జరిగే ప్రకృతి జరిగే అన్ని క్రియలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే అవి రక్తాన్ని రుచి మరిగి ఉంటాయి కాబట్టి ఎప్పుడు రక్త పిపాసులుగానే ఉంటాయి. తమో గుణస్థులు కూడా రక్తం చూడందే వాళ్ళు నిద్రపోరు. కనుక ఎప్పుడు రక్తపాతం జరిపించాలనే ఉద్దేశంలోనే ఉంటారు వాళ్ళు. అలాంటి తమో గుణ స్వభావం. ఈ త్రిగుణాలు మన హైందవ ధర్మంలో తప్పితే ఇంకెక్కడ కూడా దీనికి వివరణ ఇప్పించిన వారు ఎవరూ లేనే లేరు.
మనలో ప్రకృతికి మూడు గుణాలు ఉన్నాయి. అవి ప్రకృతి యొక్క తల్లి సంతైనటువంటి ప్రకృతి పిల్లలు ఎవరు? శబ్ద, స్పర్శ, రూప, రసగంధ తన్మాత్రలు. ఈ తన్మాత్రలు ప్రకృతి నుంచి వచ్చినాయి. వాటంటే పంచభూతాలు. పంచభూతాల నుంచి పంచభౌతిక దేహంతో మనం పంచభౌతిక దేహం. ఈ ప్రకృతి తల్లికి ఏముంది? త్రిగుణాలు. ఈ త్రిగుణాలు కూడా మనలో ఉన్నాయి. అవేమి? సత్వ, రజోతమ కూడా. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ యొక్క 13 సూత్రంలో ఏం చెప్తున్నారంటే ఆయన ఈ త్రిగుణాలను అనుసరించి జన్మలు సంప్రాప్తమవుతాయి అని చెప్పడానికి ఒక అద్భుతమైన నిదర్శనం ఇస్తున్నాడు. ఒక అద్భుతమైన రహస్యం చెప్తున్నాడు. ఆ సూత్రం పేరేమంటే సతిమూలే తద్విపాకో జాత్యాయుర్భోగ. సతిమూలే తద్విపాకో జాతిరాయుర్భోగ. అంత అద్భుతమైనటువంటి ఇది ఒక సూత్రము. ఇది సహజంగా కర్మ పునర్జన్మ సిద్ధాంతం మీద ఆధారపడిందని ముందే చెప్పుకున్నాం. మానవులలో ఉన్నటువంటి అనేక సుఖ సంతోషాలు, సుఖాలు సంతోషాలు, సంతోషాలు అంటే అవి అనేక విధాలుగా ఉంటాయి వాళ్ళకి. ధన సంపాదన మొదలుకొని పేరు, కీర్తి, ప్రతిష్టలు, అదేవిధంగా ఆనందం, దివ్యత్వం, దివ్యానందం, దైవంతో అనుబంధం, దైవానుగ్రహం, ఇవన్నీ సుఖాల్లో సుఖ పురుషుల్లో ఉంటాయి. సుఖ పురుషులు అంటే పురుషులే కాదు, స్త్రీలు కూడా, అంటే కుటుంబం అంతా. అదేవిధంగా దుఃఖం పడే వాళ్ళకు కూడా వాళ్ళ కర్మలు అనుసరించే వచ్చి ఉంటాయి. దానికి మూల కారణం పూర్వజన్మ కర్మలు అంటారు. మనకు కర్మలు మూడు విధాలని ముందే చెప్పుకున్నాం. ఈ మూడు విధాలు ఏది? సంచిత కర్మలు, ప్రారాబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. సంచిత కర్మలు, సంచిలో అంటే కూడబెట్టుకోవడం. పూర్వకాలం పెద్దోళ్ళంతా కూడా ఒక బొడ్డుకి ఒక చిన్న సంచిలాగా తగిలించుకొని ఎలాడుతాం. దాంట్లో ఏముంటుంది? ఎవరైనా ఇస్తుంటే డబ్బులు దాంట్లో వేసుకుంటూ వస్తారు. జోలు పెడతారు కొందరు, జోలులో వేసుకుంటారు. కొన్ని ఉండిలో పెడతారు, ఉండిలో కూడబెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడబెట్టింది ఎప్పుడు దేనికి ఎప్పుడో దానికి ఉపయోగపడుతుంది. అంటే కొంచెం కొంచెం కూడబెడుతూ వస్తే అది ఉపయోగపడుతుంది. అదేవిధంగా కర్మలు కూడా అనేక జన్మల నుంచి వస్తున్న కర్మలు అప్పుడప్పుడు అనుభవించుకుంటే మధ్యలో ఆత్మహత్య చేసుకుంటారు, లేదా ఎవరు హత్య చేస్తారు, లేదా ఏదో ప్రమాదం వస్తే తెలిపోతారు. వాళ్ళు చేసిన కర్మలు మిగిలిపోతాయి, అవి సంచిత కర్మలుగా మారుతాయి. సంచిత కర్మలు ఎలా మారుతాయి? ఏ జన్మ కర్మ ఆ జన్మలు అనుభవిస్తే ఈ కర్మలు రావు. మరి రావడానికి కారణమేమి అని చెప్తూ ఉంటే వెంటనే మరలా ఆ పెద్ద ఆయన మనవడిని తీసుకొని వచ్చాడు. ఏం ఈసారి సత్యనిష్ట చూసి ఆయన నమస్కారం పెట్టి ఒక నవ్వు నవ్వాడు.
పర్వాలేదులేండి, మీ మనవడికి మళ్ళీ ఎదురు ఒక ప్రశ్న వేసి ఉంటాడు, మీరు వచ్చి ఉంటారు, కూర్చోండి చెప్తాను అని చెప్పి సత్యనిష్ఠుడు వాళ్ళు కూర్చోబెట్టి కాసంత విశ్రాంతి తీసుకుని ఈ మరలా ఈ 13వ సూత్రం గురించి చర్చించుకుందాం. హరి ఓం. కృష్ణం వందే జగద్గురు. నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ.